దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనం. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను. మేమందరము ఆకు వలె వాడిపోతిమి, గాలి వాన కొట్టుకొని పోవునట్లు మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను. చాలు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని మాట వినినంత కాలము, దేవునికి లోబడినంత కాలము, దేవుణ్ణి ఆరాధించినంత కాలము ఎంతో సురక్షితంగా ఉంటూ వచ్చారు, ఎంతో ఆనందంగా ఉంటూ వచ్చారు. కొంతకాలం అయిపోయిన తర్వాత వారు దేవుని మాట వినక, దేవునికి లోబడక, దేవునికి దూరస్తులు అయిపోయినప్పుడు వారు ఎన్నో కష్టాలు పడుతూ వచ్చారు. చూడండి ఏమంటున్నారు, 10, 11, 10, 11 వచనాలు. నీ మందిరము, నీ పరిశుద్ధ పట్టణము బీడాయను, సీయోను బీడాయను, యెరూషలేము పోడాయను. మా పితరులు నిన్ను కీర్తించుచుండిన ఆ పరిశుద్ధ మందిరము, మా శృంగార మందిరము అగ్నిపాలాయను, మాకు మనోహరమైనవన్నీ నాశనమాయను. చూడండి, కాబట్టి వారు దేవుని మాట వినక, దేవునికి లోబడక, దేవుని మార్గములో నడవక, దేవునికి దూరస్తులు అయిపోయినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతూ వచ్చాడు. అప్పుడు తమ శత్రువులు వచ్చి వారి పరిశుద్ధ పట్టణాన్ని బీడుగా చేస్తూ వచ్చారు, సియోన్ని బీడుగా చేస్తూ వచ్చారు, యెరూషలేమును పాడైన స్థలముగా చేస్తూ వచ్చారు. వారి పితరులు కీర్తించిన పరిశుద్ధ స్థలాన్ని, శృంగార మందిరాన్ని అగ్ని చేత కాల్చివేస్తూ వచ్చారు. వారి మనోహరమైనవన్నీ కూడా నాశనం చేస్తూ వచ్చారు. ఇవన్నీ చూసిన ఇశ్రాయేలు ప్రజలు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నారు. దేవుడు మాకు తోడుగా ఉంటేనే కానీ ఇవన్నీ క్షేమంగా ఉండవు. దేవుడు తోడుగా ఉంటేనే కానీ మేము బాగుంటాము. దేవుడు తోడై ఉంటే మేము ఎంతో సంతోషంగా ఉంటాం. ఇవన్నీ మా తప్పులను బట్టి, మా పొరపాట్లను బట్టే కలుగుతూ వచ్చాయి. దేవుడు మాకు తోడు లేకపోబట్టే మాకు కలుగుతూ వచ్చాయని దేవుని సన్నిధిలో ఇలాంటి తరుణములో వారు పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి 6వ వచనంలో అంటారు, మేమందరము అపవిత్రుల వంటి వారమైతమే, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను, మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోవునట్లు మా దోషములు మమ్మను కొట్టుకొని పోతూ వచ్చే పశ్చాత్తాపడుతున్నారు దేవుని సన్నిధిలో. దేవుడు కరుణామయుడని, దేవుడు ప్రేమ గలవాడని, దేవుడు దయాళుడని, దేవుడు కృపగల దేవుడని వారికి తెలుసు. కనుకనే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వచ్చి దేవుని సన్నిధిలో ఏకంగా మోకరించి వారు పశ్చాత్తాపడుతున్నారు. చేసిన తప్పులు, పొరపాట్లు, అవిధేయతలన్నీ కూడా ఒప్పుకుంటున్నారు. వారి పతనాలన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నారు. కాబట్టి మేమందరం అపవిత్రులమైతూ వచ్చాం. మేమందరం ఒక్కలం కాదు ప్రభా, ఇశ్రాయేలు ప్రజలమందరం కూడా అపవిత్రులు అయిపోతూ వచ్చాం. మేమందరం కూడా నీ మాట వినలేదు, అందుకనే మాకింత నష్టం, అందుకనే మాకింత కష్టము, అయ్యా మమ్మల్ని క్షమించు అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నారు. మా నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డల వలె ఉన్నాయి తండ్రి, మేము నీతిమంతులం కాదు, మేము చేసిన పని అంతా కూడా మురికి గుడ్డలుగా ఉన్నాయి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలుగా ఉన్నాయి, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని తప్పులు క్షమించు, మా పొరపాట్లు క్షమించు అని వారు పశ్చాత్తాపడుతున్నారు. తర్వాత చూడండి, మేమందరము ఆకువలే వాడిపోతామే, ఆకువలే వాడిపోతూ వచ్చామని దేవునికి సంగతి తెలియచేస్తున్నారు. కాబట్టి ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా దేవునితో ఉన్నంతసేపు ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు, ఎంతో ఉల్లాసంగా ఉన్నారు, ఎంతో వారి కోరికలు, వారి అవసరతలన్నీ కూడా తీర్చబడ్డాయి. వారు ఎప్పుడైతే దేవుణ్ణి మర్చిపోతూ వచ్చారో మేమందరము ఆకువలే వాడిపోతూ వచ్చాము అంటారు. కాబట్టి దేవునికి దూరస్తులు అయిపోయినప్పుడు వారు ఆకువలే వాడిపోతూ వచ్చారు. ఆకును మనం గమనించినట్లయితే చెట్టు భూమితో ఉండాలి. భూమితో చెట్టు ఉన్నంతసేపు ఆకు పచ్చగా ఉంటుంది. ఆకు చెట్టుతోనుంటేనే పచ్చగా ఉంటుంది, రాలిపోతే ఎండిపోద్ది. అలాగే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఇష్టలుగా ఉన్నంతసేపు ఎంతో బాగున్నారు. వాళ్ళు సంతోషంలో దేవుణ్ణి విడిచిపెడుతూ వచ్చారు కనుక వారు మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, శత్రువు శోధన చేత పీడించబడుతూ వచ్చారు. చూడండి అంటున్నాడు 3వ వచనం, జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు చూసి నీ సన్నిధిలో కలవరపడుదురుగాక, నీవు దిగి వచ్చెదవుగాక, నీ సన్నిధిన పర్వతములు తద్దరిల్లునుగాక. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి పశ్చాత్తాపడినప్పుడు, దేవుడి దగ్గర మొరపెట్టినప్పుడు వారు గొప్ప కార్యాలు చూస్తూ వచ్చారు. కాబట్టి 3వ వచనంలో అంటున్నారు, జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేశావు, అన్యజనులు చూసి నీ సన్నిధిలో కలవరపడుతున్నారు. కాబట్టి నీవు నీ సన్నిధిలో పశ్చాత్తాపడినప్పుడు, నీ సన్నిధిలో మేము మా తప్పులు మా పొరపాట్లు ఒప్పుకునినప్పుడు నీవు మా కొరకు భయంకరమైన కార్యాలు చేశావు, అన్ని జనులు చూసి భయపడుతూ వచ్చారు అంటున్నారు. ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడినారో, తమ పొరపాట్లు బలహీనతలు ఒప్పుకొని దేవుని తట్టు వారు తిరుగుతూ వచ్చారో, దేవుడు వారి కొరకు భయంకర కార్యాలు చేస్తూ వచ్చాడు. భయంకర కార్యాలు చేస్తూ వచ్చాడు. అన్ని జనులు చూసి కలవరపడుతూ వచ్చారన్నమాట. కాబట్టి చూడండి ఏమంటున్నాడు 4వ వచనం, తమ కొరకు కనిపెట్టుకొని వాని విషయంలో నీవు తప్ప కార్యము సఫలం చేయు మరి ఏ దేవుడును ఎవడను ఏ కాలమందును చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలియలేదు అంటున్నాడు. నీ కొరకు కనిపెట్టుకున్న వారి కొరకు నీవు భయంకర కార్యములు చేసేవాడవు. అలాంటి దేవుడు ఎవరూ లేరు, ఎప్పుడు మేము వినలేదు, ఎప్పుడు చూడలేదు, అట్టి దేవుడున్న సంగతే మాకు తెలియదు. కనుక నీ కొరకు మేము ఎప్పుడైతే కనిపెట్టుకున్నామో, నీ దగ్గర ఎప్పుడైతే మేము ప్రార్థన చేశామో, నీ తట్టు మేము ఎప్పుడైతే తిరుగుతూ వచ్చామో, నీవు మా కొరకు భయంకర కార్యాలు చేశావు అని అంటున్నాడు. నీ కొరకు కనిపెట్టుకునే వాని విషయంలో నీవు తప్ప కార్యము సఫలం చేసే దేవుడు ఎవరూ లేదు. మీ కొరకు నేను కనిపెట్టుకున్నాము కనుక మా కార్యాలు నువ్వు సఫలం చేసావు, మా కార్యాలను నువ్వు వర్ధిల్లింప చేసావు, మా కార్యాలన్నీ కూడా ఫలింప చేసావు తండ్రి. నువ్వు తోడుగా ఉన్నప్పుడు మాకెంత సంతోషం అని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని శక్తిని, దేవుని బలాన్ని తెలుసుకుంటూ ఆరాధన చేస్తూ వచ్చారనమాట. చూడండి అంటున్నారు 8వ వచనములో, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మా కుమ్మరవాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నామని దేవుణ్ణి ఘనపరుస్తున్నారు, దేవుని మహిమపరుస్తున్నారు, దేవుని సంతోషపరుస్తున్నారనమాట. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే తమ తప్పులు తమ పొరపాట్లు ఒప్పుకున్నారో దేవుడు అన్ని జనుల ఎదుట భయంకర కార్యాలు చేస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఆయన కొరకు కనిపెట్టుకున్నారో ఎన్నో గొప్ప కార్యాలు చూస్తూ వచ్చారు. ఇప్పుడు దేవుని ప్రజలు దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటి మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని ఉన్నాయి ప్రభువా అని దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి. కాబట్టి దేవుని తట్టు తిరిగినప్పుడు వారు దేవుడు ఎంతో వారికి సహాయము చేస్తూ వచ్చాడనమాట. దేవుడు ఎంతో వారిని ఆదుకుంటూ వచ్చాడు. చూడండి, వాళ్ళు <clears throat> యెషయా గ్రంథము 64 2వ వచనం, నీ శత్రువులు నీ నామము తెలియజేయుటకై అగ్ని గచ్చపొదలను కాల్చు రీతిగా, అగ్ని నీళ్లను పొగచేయు రీతిగా నీవు దిగి వచ్చేదవు. మళ్ళా చదువుకుందాం. నీ శత్రువులను నీ నామము తెలియచేయుటకై. కాబట్టి చూడండి, ఇశ్రాయేలు తప్పులు ఒప్పుకున్నప్పుడు వారిని ఎవరెవరైతే బాధిస్తున్నారో, ఎవరెవరైతే వారిని దుఃఖపెడుతున్నారో వారందరికీ బుద్ధి చెప్పుట కొరకై దేవుడు వారిని మధ్యకు వస్తూ వచ్చాడు. చూడండి, గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చేదవు గాక, నీ సన్నిధిన పర్వతములో చప్పట్లు కొట్టునుగాక. దేవుడు ఎప్పుడైతే వారు దేవుడు మొరపెడుతూ వచ్చారో, దేవుడి దగ్గర వారు తప్పులు పొరపాట్లు ఒప్పుకొని దేవుని సహాయాన్ని కోరుకున్నాడో, దేవుడు గగనం చీల్చుకొని వారి మధ్యలోకి వచ్చాడు. వారి శత్రువులకి దేవుడు తన బలాన్ని చూపిస్తూ వచ్చారు. అగ్నికి గచ్చపొదలు కాలిపోయినట్లుగా, అగ్నికి నీళ్ళు వేడెక్కి పొగలు కక్కునట్లుగా వారు దేవుని బిడ్డలు నిడిచిపెట్టి పారిపోతూ వచ్చారు. వారు శత్రువులు లయమైపోతూ వచ్చారు. వారి శత్రువులు పారిపోతూ వచ్చారు. వారి శత్రువులు జడిసిపోతూ వచ్చారనమాట. దేవుడికి ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చారో, దేవుడు గగనం చీల్చుకొని వారి మధ్యలోకి వచ్చారు. వాళ్ళ శత్రువులకి దేవుడు తన బలాన్ని చూపిస్తూ వచ్చాడు. వారు ఆ గచ్చ పొదలు అగ్ని కాల్చివేయనట్లుగా వాళ్ళని కాల్చివేస్తూ వచ్చాడు దేవుడు. కాబట్టి అగ్నికి నీళ్లు ఆవిరి పొంగి ఆవిరి పొగలు కక్కునట్లుగా దేవుడు వారిని ఉరికిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు ప్రజలు దేవుని మొరపెట్టినప్పుడు, దేవుడి దగ్గర పశ్చాత్తాపడినప్పుడు వారు ఏ ఏ విషయంలో నష్టపోయారో, ఏ ఏ విషయంలో వారు బాధపడుతూ వచ్చారో అవన్నీ కూడా దేవుడు వారికి అనుగ్రహించి వారిని మళ్ళా పూర్వం ఉన్నటువంటి వైభవంతోనే దేవుడు వారిని ఉంచుతూ వచ్చాడు. కనుక మనం సుఖములో సంతోషములో దేవుణ్ణి మర్చిపోకూడదు. సాతానుడు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు దేవుడి బిడ్డలు దేవుణ్ణి మర్చిపోతారా, నేను వాళ్ళ కీడు చేయాలా, దేవుని బిడ్డలు ఎప్పుడు దేవుని యందు అవిశ్వాసం చూపిస్తారా, నేను వాళ్ళ కీడు చేయాలని వాడు ఎదురు చూస్తూ ఉంటాడనమాట. కాబట్టి నీవు నేను దేవుణ్ణి మర్చిపోవద్దు. దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. మన సంతోషములో ఆనందములో దేవుణ్ణి ఇంకా గట్టిగా పట్టుకోవాలి. సాతానుడు శత్రువు చూస్తూ ఉంటాడు. కనుక నీవు నేను దేవుని యందు విశ్వాసముంచి విశ్వాసంలో స్థిరపరచబడి ఇంకా అనేక దీవెనలు మనం ప్రభువు చేత పొందాలి. ప్రార్థన చేసుకుందాం. <clears throat> ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి ప్రభువా యేసయ్య, నీ వందనాలు చెల్లిస్తున్నావు తండ్రి యెహోవా. నాయన, నువ్వు నీ ప్రజలైన ఇశ్రాయేలు వారు నా తండ్రి ప్రభా కష్టములు ఉన్నప్పుడు, కన్నీళ్ళు ఉన్నప్పుడు వారు తమ తప్పులను ఒప్పుకుంటూ నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు తండ్రి వారిని రెండంతలుగా మరలా దీవిస్తూ వచ్చావు. వారి శత్రువుల్ని అగ్ని గచ్చపొదలను కాల్చినట్లుగా, ఆ అగ్ని నీళ్లను వేడి చేసి ఆవిరిని పొగరకక్కునట్లుగా వారి శత్రువులను ఉరికిస్తూ వచ్చావు ప్రభా. నీకు స్తోత్రాలు. ఆనాడున్న దేవుడు ఈనాడున్నావు తండ్రి. మాకు ఆరోగ్యము, ఆయుష్, ఐశ్వర్యం అనుగ్రహించండి ప్రభా. మాకు కీడు చేయాలని, మాకు హాని చేయాలని ఆలోచించే ప్రతి ఒక్క దుష్టశక్తిని, సాతాను శక్తిని దూరపరచండి ప్రభా. సాతాను శాపనార్థాలన్నీ దూరపరచండి. కీడులు, అపాయాలు, దరిద్రతంతా దూరపరచండి నాయన. నన్ను, నా భార్య, నా ముగ్గురు పిల్లల్ని దీవించండి. నీ సేవ కొరకై సిద్ధపరచండి. మా మీద సంపూర్ణ ఆరోగ్యం కుమరించండి. మరణాలు, రోగాలు, రకరకాల పాపములన్నీ దూరపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయండి. ఆ ఐశ్వర్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, బెరాకాకు వస్తున్న ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయండి. ఆ ఐశ్వర్యం దయచేయండి. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు వారి నుండి, వారి బిడ్డల నుండి తొలగించండి. వారి బిడ్డల చదువులు, ఆరోగ్యంలో తోడుగా ఉండండి. వారిని గొప్పవారుగా చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. యూట్యూబ్లో వింటున్న ప్రతి బిడ్డను దీవించి, ఆశీర్వదించి బలపరచండి. మరణాలు, రోగాలు దూరపరచండి అని దీర్ఘాయుష్ దయచేయండి. వారి ఉద్యోగంలో, చేతి పనులు, పొలం పనులు అనే సమస్త వారి బిడ్డల చదువులో తోడుగా ఉండండి నాయన. అంతకంతకు నిన్ను నువ్వు దీవిస్తున్నా కొలది నిన్ను గట్టిగా పట్టుకునే బిడ్డలుగా చేయండి. ఇశ్రాయేలు వారి వలె అవిధేయత చూపించి పడిపోక, సంతోషంలో తొలగిపోక నిన్ను గట్టిగా పట్టుకొని వారు నీ అందు స్థిరంగా ఉండునట్లు వరం దయచేయమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనకు దీవెన కలుగునుగాక. శత్రు సాతానుడికి అపజయం కలిగి నరకంలోకి పోవునుగాక. వాడి శాపనార్థాలని బంధించునుగాక. ఆమెన్. దేవుని బిడ్డలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఛానల్ని ఆదరించండి. మన ద్వారా అనేక మందికి ఈ సువార్త అందించబడాలి. వారి గృహాల్లో మన ప్రార్థన వినిపించబడాలి. వారి బిడ్డలు వారు దీవించబడాలి. ఇదే మా కోరిక. కాబట్టి మీరు ఈ పరిచర్యకి సహాయం చేయండి. మీ కొరకు మేము నమ్మకంగా ప్రార్థన చేస్తాం. Praise Lord.